ఒక గాజు అమ్మేసినా యాభై వేలు వస్తుంది. అమ్మేసి అది చేయండి, నాలుగు గాజులు మూడు గాజులు వేసుకోండి, ఎవడు ఎన్ని ఉన్నది ఎవరు ఆన్సరు అని చెప్తా. సర్కాస్టిక్గా ఉండి అది ఫ్యాక్ట్.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం మదనపల్లికి కేవలం ఎనిమిది కిలోమీటర్లు ప్రకృతి వనం అనే ప్లేస్లో ఉన్నాం. లోపల వాన ద్వారా వచ్చిండే వాటర్ ఒడిసి పట్టుకొని దాంట్లో మంచినీటిని తయారు చేస్తారు. ఈ విషయాలు లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. కొందరు మూగజీవాలపై మక్కువను పెంచుకుంటారు, మరికొందరు పక్షులను ఇష్టపడతారు, ఇంకొందరేమో చెట్టు చేమలను చుట్టేసుకుంటారు. ఇలాగే ప్రకృతిని ప్రేమించేవారు కొందరైతే, ప్రకృతిని ఆరాధించేవారు మరికొందరు. ప్రకృతిలో మమేకమయ్యేవారు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. అలా ప్రకృతిలో మమేకమవుతూ, ప్రకృతిని తమలో నింపుకుంటూ, ప్రకృతితో తాము ఇమిడిపోతూ జీవిత మకరందాన్ని సంపూర్తిగా ఆస్వాదించే వారిలో ముందు వరుసలో నిలిచే వ్యక్తే Prakrutivanam Prasad. అందరిలాగే Prakrutivanam Prasad కూడా సాదాసీదా వ్యక్తే. ఉన్నత చదువులు చదివారు, అందరిలాగే ఉద్యోగం చేశారు. మంచి హోదా ఉన్నా కూడా ఎక్కడో తెలియని చిన్న అసంతృప్తి, జీవితంలో ఏదో ముఖ్యమైనది పోగొట్టుకున్నామన్న భావన, తాను వెళ్తున్న దారి సరైనది కాదని చిన్న అనుమానం. అలా ప్రారంభమైన ఆయన ఆలోచనలు తీవ్ర అంతర్మదానికి దారితీశాయి. మానవుడి మూలాలను చేరాయి ఆ ఆలోచనలు. మరింతగా ఆలోచనలు తడిమితే తాను ఏమిటో, తాను ఎలా ఉండాలో, తాను కోల్పోయిందేమిటో ఒక్కొక్కటి స్పష్టంగా కనిపించడం ప్రారంభమైంది. మంచి జీవితం అంటే కార్లు, బంగ్లాలు, ఆస్తులు, బ్యాంక్ బ్యాలెన్సులు కాదని, ప్రకృతిలో ప్రయాణిస్తూ స్వచ్ఛమైన గాలి తెమ్మరలను గుండెల నిండా పీలుస్తూ, మనలో జీవితాన్ని నింపే సిసలైన జలాన్ని సేవిస్తూ, పురుగుల మందుల ప్రస్తావన లేని ఆహార ఉత్పత్తులను భుజిస్తూ, కలతలు లేకుండా కంటి నిండా నిద్రిస్తూ, దేవుడి ప్రసాదించిన ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తూ గడపడమే మానవ జీవితం అని అర్థం చేసుకున్నారు. అప్పుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. తనకున్న హోదా, అందరూ అనుకునే ఉన్నత స్థాయి జీవితాన్ని అన్నింటినీ వదిలిపెట్టి తన జీవిత గమ్యాన్ని వెతుక్కుంటూ తనకు వారసత్వంగా లభించిన భూమిలో ప్రకృతి వనాన్ని నెలకొల్పి భావితరాలు సైతం ఓసారి పరికించేలా ఆ భూమిలో ఓ చిన్ని ప్రపంచాన్ని సృష్టించారు. బ్రతకడానికి జీవించడానికి గల తేడా ఏమిటో ప్రయోగాత్మకంగా వివరిస్తూ భావితరాలు సైతం ఓసారి పరికించేలా ఆ భూమిలో ఓ చిన్ని ప్రపంచాన్ని సృష్టించారు. బ్రతకటానికి జీవించడానికి గల తేడా ఏమిటో ప్రయోగాత్మకంగా వివరిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు Prakrutivanam Prasad. ఇంకో మాటలో చెప్పాలంటే ప్రకృతి వర ప్రసాద్. ఆయనతో ముచ్చటిస్తూ ఆయన మానసపుత్రిక ప్రకృతి వనంలో ప్రయాణిస్తూ మీ అందరి కోసం మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే. దీని గురించి ఒక రెండు విషయాలు తెలియజేస్తా సార్.
నేను యాక్చువల్గా ప్రకృతిలో టూ థౌజండ్ లెవెన్ నుంచి రూఫ్ టాప్లో పడిన రెయిన్ వాటర్ కలెక్ట్ చేసి దాన్ని సున్నపురాళ్ళు, ఇసుక, ఇటుకలు, కర్రబొగ్గులో పంపించి కిందంతా తొట్టుంది, నేను స్టాక్ చేసి ఎన్నేళ్ళైనా వాడతాం. ఎప్పుడు సన్లైట్ పడదో అప్పుడు పాచి పట్టవు, పురుగులు పట్టవు, ఏమి కావు. సో ఆ నీళ్లు అందరూ చేసుకోలేరు కాబట్టి చాలా మంది అడుగుతారు, మాకు కూడా కావాలా ఆల్కలైన్ వాటర్ అంటా ఉంటే ఈ ఫిల్టర్ చేసినాము. దీది three S S S three one six L అంటారు. అంటే మన సర్జికల్ గ్రేడ్, ఎమకలు ఇరిగిపోతే మనకు లోపల సరే ఆ క్వాలిటీ స్టీల్. ఎక్కడా వెల్డింగ్ లేదు, పైన వెల్డింగ్ లేదు, కింద వెల్డింగ్ లేదు. ఈ కొత్త మోడల్ ఈ మధ్యలో మాత్రం ఒకే వెల్డింగ్ ఉంటుంది. దీంట్లో ఇక్కడ మీరు ఇక్కడ చూసినట్లు దో ఈ కింద ఉండేది సున్నపురాళ్ళు, మళ్ళీ ఇటుకలు, ఇసుక, కర్రబొగ్గులు, ఇవన్నీ వేసిన లిక్ ఇవన్నీ వేసిండేటి దాంట్లో పెడతాం.
Okay sir. ఓకే
సో దీంట్లో మనం వాడే ఆరో నీళ్లు ఈ నీళ్ళు వేస్తే కింద మనకు ఆల్కలైన్ వాటర్ వస్తుంది.
ఓకే
సో మనం ఆల్కలైన్ మన బాడీ ఆల్కలైన్ ఉంటుంది కాబట్టి ఆల్కలైన్ వాటర్ తాగితే ఎముకలు, కీళ్ళ నొప్పులు, కాల్షియం డెఫిషియన్సీ లేకుండా ఉంటుంది, అసిడిటీలు పోతాయి, అది పోతాయి. అందుకని ఈ ఫిల్టర్ చేసినాం ఇప్పుడు ప్రకృతిలో. మీరు రెయిన్ వాటర్ కూడా హార్వెస్టింగ్ కూడా ఇక్కడ మీరు స్టెయిన్లెస్ స్టీల్ పైపులతో ఎట్ట చేసినామని. సో ప్రకృతివనంలో రూఫ్ టాప్ రెయిన్ వాటర్ని కలెక్ట్ చేసి ఎప్పటి నుంచో తాగుతాడు, టూ థౌజండ్ లెవెన్ నుంచి. ముందు stainless steel S S three zero four food grade stainless steel పైపులు వేసి వాలులు పెట్టేసి దీంట్లో జిగ్జాగ్గా కర్రబొగ్గులు, సున్నపురాళ్ళు, ఇటుక, ఇసుక, మళ్ళా సున్నపురాళ్ళు ఇవి వేసి ఇక్కడ నుంచి ఎంటర్ అంటే జిగ్జాగ్ నదిలాగా ప్రవహించి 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 నీళ్లు పోయి పైన పడిండే ప్యూర్ వాటరు, దానికి మినరల్స్ ఉండవు. సో మినరల్స్ దీంట్లో తీసుకొని పోయి స్టాక్ ఉంటాయి.
okay అవును sir.
ఆ బిల్డింగ్ కింద పెద్ద తొట్టుంది, వన్ ల్యాక్ లీటర్స్ ఆ బిల్డింగ్ కింద ఉంది, లోపలంతా తొట్టుంది.
ఓకే okay sir.
So అక్కడ స్టాక్ చేస్తాం వన్ ల్యాక్ లీటర్స్. సో ఆ నీళ్ళని మా సోపులకు, షాంపూలకు తాగేదానికి ఎన్నేళ్ళైనా వాడుకోవచ్చు.
Okay
ఇప్పుడు సన్లైట్ పడదు, మాన్యువల్ కూడా క్లోజ్ చేస్తాం. ఇప్పుడు సూర్యరశ్మి పడదు, అప్పుడు పురుగులు పట్టవు, చెడిపోవు, ఆల్గే, ఫంగస్, గింగస్, పాచి ఏం పట్టకుండా ఉంటాయి.
ఉంటాయి.
సో ఇది ప్రాసెస్. ఎవరన్నా ఓన్గా హౌస్ చేసుకుంటే ఫ్రీగా మేము చెప్తాము, ఇటుకు వచ్చి అన్ని చూసుకొని పోవచ్చు.
ఓకే.
ఇది చేసుకుంటే మీరు మీ నెక్స్ట్ జనరేషన్కి మంచి వాటర్ని లైఫ్ లాంగ్ ఇవ్వచ్చు. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే చాలు. ఇది
ఎంత మాత్రం ఖర్చు వస్తుంది సార్ దీనికి?
ఇది యాభై నుంచి అరవై వేలు వస్తుంది, ఇంకా పదివేలు ఇట్లా అట్లా రావచ్చు.
ఓకే. దానికి కొలతలు ఎంత మాత్రం కొలతలు ఉండాలి అవన్నీ?
ఏ సైజు ఉంటే ఆ కొలతలు పెట్టుకోవచ్చు.
Okay
మనకి మనకు మినరలైజేషన్ ట్యాంకు మూడు అడుగులకి ఒక ఎనిమిది అడుగులు పది అడుగులు ఉంటే మధ్యలో ఐదు కంపార్ట్మెంట్లు చేసుకొని జిగ్జాగ్గా పైనుంచి వచ్చి కింద నుంచి పోయి మళ్ళీ పైనుంచి వచ్చి కింద నుంచి పోయి ఆపోజిట్గా పోతా ఉంటే ఫ్లో ఎక్కువ ఉంటుంది.
okay
so అప్పుడు మీకు కాల్షియము, మెగ్నీషియము, ఇటుకల నుంచి కొన్ని మినరల్స్, ఇసుకలో పోయిన స్ట్రక్చర్ వాటర్ కావడము, చెడ్డ బ్యాక్టీరియాను బొగ్గులు పట్టడం, ఇవన్నీ జరుగుతాయి.
okay
so ఇది ప్రతి ఒక్కరు ఇంట్లో ఉంటే మీ పిల్లలకి ఇచ్చే బెస్ట్ గిఫ్ట్ ఇదే. చాలామంది అమ్మ యాభై వేలా సార్ అంటారు. అమ్మ ఒక గాజు అమ్మేసినా యాభై వేలు వస్తుంది, అమ్మేసి అది చేయండి, నాలుగు గాజులు మూడు గాజులు వేసుకోండి, ఎవడు ఎన్ని ఎవరు ఎంతరో అని చెప్తా. సర్కాస్టిక్గా ఉండి అది ఫ్యాక్ట్. మీకు మీరు తాగుతా ఉండే ఆరు నీళ్లు బ్యాన్ చేసింది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. మీరు తాగే మినరల్ వాటరు అనే మినరల్ వాటర్ మినరల్సే లేవు, దాన్ని మినరల్ వాటర్ అంటాము. ఇవన్నీ అర్థం చేసుకొని దాని నుంచి బయటపడేదానికి మీ పిల్లలకి ఇచ్చే పెద్ద గిఫ్ట్ అది మీ రూఫ్ టాప్ వాటరు. ఇప్పుడు కూడా రాయలసీమలో కూడా అరవై లీటర్లు అరవై six hundred six hundred mm rainfall ఉంది. అంటే ఒక స్క్వేర్ ఫీట్కి అరవై లీటర్ల నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఒక గవర్నమెంట్ ఇచ్చిన నీళ్ళు ఇరవై అడుగులకి ఇరవై అడుగులు అనుకుంటే నలభై అడుగులు ఇంటూ అరవై అంటే ఇరవై నాలుగు వేల లీటర్ల పైనుంచి వస్తూ ఉన్నాయి.
okay okay
ఇరవై నాలుగు లీటర్లు ఇప్పుడు రోజుకి ఇరవై లీటర్లు మీరు కుకింగ్ అండ్ డ్రింకింగ్కి అంటే పన్నెండు వందల రోజులకి మీకు పైన వస్తూ ఉండే. సగం రోజులు వదిలిపెట్టేసి ఆరు వందల రోజులు అంటే రెండేండ్లకి నీళ్లు సగం నీళ్లు పట్టుకునే తాగేదానికి వస్తూ ఉండేటివన్నీ డ్రైనేజ్కి పెట్టి మళ్ళీ హేమాలిని గారు చెప్పినారని కెంట్ అనేసి దాంట్లో నీళ్లు పంపించి సగం నీళ్లు వేస్ట్ చేసి ఇంత కరెంట్ వేస్ట్ చేసి ప్లాస్టిక్ మెంబ్రేన్లో ప్రెషర్గా పంపించి ప్లాస్టిక్ నానో పార్టికల్స్ కలిగిన నీళ్లు తాగి దాన్ని మినరల్ వాటర్ అంటాము. బుద్ధిజీవులందరూ దీన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు మీ బర్త్డే గిఫ్ట్ నిలిపేసైనా మీ ఇంటికి పక్కనో కిందనో ఎట్లా వీలైతే అట్లా చేసుకోండి. ప్రతి ఏమైనా సపోర్ట్ కావాలంటే కూడా చేస్తాం.
Thank you sir.
Thank you.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.